దోస్తులందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టక. అయితే ఈ వీడియో వచ్చేసి ఏంటంటే నేను ఇక్కడి నుంచి సంక్రాంతి సెలవుల్లో ఏదైనా ఎక్కడైనా వెళ్దామని చెప్పేసి నేను ఈ బస్సులో వెళ్ళడం జరుగుతుంది. ఇది ఇబ్రాహీంపట్నం బస్ స్టాండ్. సో మాకు టౌన్ ఏరియా ఇబ్రాహీంపట్నం. సో ఇది కనుక చూస్తే ఏంటంటే నైట్ వ్యూ ఆఫ్ హైదరాబాద్. హైదరాబాద్ నగరంలో బస్సు ప్రయాణించడం జరిగింది. సో ఇక్కడి నుంచి నేను ఎంజీబీఎస్కు వెళ్తాను. అక్కడి నుంచి బస్సు పట్టుకొని మంత్రాలయం వెళ్తాను. అయితే అక్కడ బస్ ఎక్కి ఇది మెట్రోకి సంబంధించి ఎంజీబీఎస్కి సంబంధించి బస్ స్టాండ్ కానుకొనే మెట్రో ఉంటుంది. అంటే ఎవరైనా రావాలి అని అంటే మెట్రోలో కూడా ఇక్కడికి రావచ్చు. సో ఇవన్నీ బస్సులకు సంబంధించి. ఇక్కడ మనకు శ్రీ బాలాజీ టిఫిన్ సెంటర్ అని ఉంటుంది. MGBS bus స్టాండ్లో వచ్చేసి ఎక్కడ తినాలన్నా లోపల బాగా డబ్బులు ఎక్కువ అవుతాయి. కానీ ఈ బాలాజీ టిఫిన్ సెంటర్లో వచ్చేసి ఏంటంటే కేవలం 30 రూపాయలకి ఏంటంటే మంచి టిఫిన్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఇది హోటల్లో అక్కడ ఒక మంచి కుక్క కూడా ఉంటుంది, దాన్ని కూడా మీరు చూడొచ్చు. సో టిఫిన్ అయితే బాగుంటుంది, మంచి వర్త్. సో నేను 30 రూపీస్ ఇస్తే నాకు 2 వడలు ఒక ఇడ్లీ ఇవ్వడం జరిగింది నైట్ టైం. కానీ చాలా అంటే చాలా బాగుంది. సో ఇవన్నీ వచ్చేసి ఏంటంటే బస్సులు, అంటే ఒక్కొక్క ప్లాట్ఫామ్కి సంబంధించి. ఇవి వచ్చేసి మా ఇబ్రాపట్నం ఏరియా బస్సులు. సో ఇది బస్ స్టాండ్ యొక్క వ్యూ. అయితే ఈ బస్ స్టాండ్ మొత్తం దాదాపుగా 20 ఎకరాల విస్తీర్ణంలో ఉండడం జరుగుతుంది. సో అనేక షాపింగ్ కాంప్లెక్స్లు కూడా ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ బస్ స్టాండ్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ప్రతి ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, ప్రతి ప్లాట్ఫామ్ మీద వచ్చేసి ఏంటంటే మొత్తం 150 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. అయితే ప్రతి ప్లాట్ఫామ్లో వచ్చేసి ఏంటంటే ఏ బస్సులు ఎక్కడి నుంచి పోతాయి అని చెప్పేసి ఉంటుంటుంది. అంటే ప్రతి ప్లాట్ఫామ్ వచ్చేసి ఇప్పుడు కర్ణాటక బస్సులు ఏ ప్లాట్ఫామ్లో అవుతాయి, లేకపోతే మహారాష్ట్ర ఎక్కడ ఆగుతాయి అని చెప్పేసి ఇవి చెప్పడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇది బస్ స్టాండ్లో వ్యూ. అంటే ఇక్కడ చాలా ఇక్కడ డ్రైవర్స్ అందరూ ఏం చేశారంటే ఒక దగ్గర గుమిగూడి అంటే ఏ బస్సులు ఎక్కడ వెళ్ళాలనేటువంటిది వాళ్ళు డిస్కషన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది చిన్నపిల్లలకు సంబంధించినటువంటి అద్దాలు కానీ, తర్వాత ఏదైనా షాపింగ్ అంటే మనం ఎక్కడైనా పోవాలి అన్నప్పుడు ఇక్కడ షాపు ఖాళీగా కూర్చోవడం కాకుండా ఇట్లా షాపులు కూడా తిరిగి చూసే అవకాశం అనేది కూడా ఉంటుంటుంది. సో ఇక్కడ ఇవన్నీ షాప్స్ అనేవి చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మన బస్సుకు వచ్చేసి ఏంటంటే ఒక గంట 2 గంటలు కనుక లేట్ ఉందనుకో, ఒకసారి బస్ స్టాండ్ మొత్తం తిరిగినా ఆ టైం అంతా ఏమైపోతుందంటే అయిపోవడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇది 64 నెంబరు, తర్వాత 65. అయితే సపోజ్ ఇప్పుడు 64 నెంబర్కి సంబంధించినటువంటి బస్సులు వచ్చేసి ఏంటంటే ఆల్మోస్ట్ ఇదిగో ఎర్ర బస్సు ఉంది చూసిరా, ఇది వచ్చేసి ఏంటంటే కర్ణాటక బస్సు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇవి ఒక్కొక్క స్టేట్కి సంబంధించినవి. ఇప్పుడు 62 తర్వాత ఏ బస్సుకు సంబంధించినటువంటిదైనా కానీ ఇక్కడ వాళ్ళు దానిపైన రాసి పెడతారు. దానిపైన కనుక రాస్తే మనం ఒకసారి ఏంటంటే చెక్ చేసుకోవచ్చు, ఏ ప్రాంతానికి వెళ్ళాలి ఎక్కడ అనేటువంటిది ఏంటంటే ఇందులో క్లియర్గా ఉండడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు ఇంటర్నెట్ కూడా ఉంది కాబట్టి మనం వెళ్ళాల్సినటువంటి బస్సు ప్లాట్ఫామ్స్ ఒకసారి చెక్ చేసుకుంటే అయిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మంచిర్యాలకు సంబంధించినటువంటి బస్సు 60 తర్వాత 61 ప్లాట్ఫామ్లో ఇవి ఆగడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇక్కడ మినీ ఒక అంటే దాదాపు వచ్చేసి ఏంటంటే మన హైదరాబాద్ అంటే ఇప్పుడు మంచి సౌత్ ఇండియాలోనే మంచి సిటీ కాబట్టి ఇక్కడ నుంచి అన్ని రకాల బస్సులు అనేవి ఉంటాయి. ఇదిగో చూడండి, ఇది చాలా ఓల్డెస్ట్ బస్సు. ఇది వచ్చేసి నాకు తెలిసి కర్ణాటక బస్సు అనుకుంటా. చాలా అంటే చాలా ఓల్డెస్ట్ ఇది. సీట్లు కూడా బాగానే ఉంటాయి. మరి అంత దూరం ఇది ఏం పోతుందో కూడా తెలియదు, కానీ చాలా బాగుంది బస్సు అయితే. ఇది ఇప్పుడు అన్నీ సూపర్ లగ్జరీ అవన్నీ వస్తున్నాయి. సో ఇది హైదరాబాద్ వచ్చేసి నాందేడ్, అంటే ఇది కర్ణాటక కాదు, మహారాష్ట్ర బస్సు. సో ఇక్కడ నుంచి ఏంటంటే అక్కడ మెట్రో కూడా అనుకొని ఉంటుంది. అంటే మనం ఎంజీబీఎస్ చేరుకోవాలని అంటే హైదరాబాద్లో మెట్రో కూడా బాగా డెవలప్ అయింది. సో మనం మెట్రోలో కూడా దిగినామంటే ఇక్కడికి వచ్చే అవకాశం అనేది కూడా ఉంటుంటుంది. ఇంతకుముందుకు నేను చెప్పినట్టుగా ఈ మెట్రోకు ఎంజీబీఎస్కు సంబంధించి బస్ స్టాండ్కు సంబంధించి అంటే చాలా ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఛార్జింగ్ పిన్లు కూడా అన్నీ మనకు అందుబాటులో ఉంటాయి. నేను చూపిస్తాను మీకు. కాకపోతే ఇక్కడ వీడియో తీస్తుంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తుంటారు అని అంటే గమనిస్తుంటారు. సో ఇక్కడ టాయిలెట్స్ కూడా అంత ఆల్మోస్ట్ ఫ్రీనే ఉంటాయి, పెద్ద డబ్బులు కట్టాల్సినటువంటి పని ఏం లేదు. సో బస్ స్టాండ్ అయితే ఖచ్చితంగా క్లీన్ అండ్ నీట్గా ఉంటుంది. అయితే ఇక్కడ వచ్చేసి ఏంది అని అంటే చాలా రకాలైన వ్యక్తులు మనకు కనిపించడం అనేది కూడా జరుగుతుంటుంది. చాలా రకాల భిన్నమైనటువంటి ప్రజలు ఇవందరూ కూడా కనిపిస్తుంది. ఎప్పుడు నేను రైల్వే స్టేషన్లలోనే ఎక్కువగా ట్రావెల్ చేస్తాను. అయితే ఈసారి మంత్రాలయం పోవాలి కదా, ఆ మంత్రాలయం పోవాలన్నప్పుడు నాకు రైల్వే అందుబాటులో లేదు. నేను వచ్చేసి ఏంటంటే ఒక బస్సు నేను బుక్ చేయడం జరిగింది. అది వచ్చేసి టీజీఆర్టీసీ వాళ్ళది. ఇక్కడ చూడొచ్చు మనకు బస్ స్టాండ్లో కూడా మనకు దొంగలు కూడా ఉంటారు. ఆ దొంగలకు సంబంధించినటువంటి ఫొటోస్ కూడా అక్కడ పెట్టారు. సో మనం బస్ స్టాండ్లో ఒకసారి పైకి చూస్తే మెట్రో కూడా పోతుంటుంది, మంచి టైంపాస్ అవుతుంటుంది. ఐరావత అని చెప్పేసి ఇది ఏ బస్సు అని అంటే ఏంటంటే ఇది కర్ణాటక వాళ్ళ బస్సు.
చూస్తుంటేనే ఒక గంట 2 గంటలు ఆ టైం ఉన్నా కానీ మనకు చూస్తుంటేనే టైం అనేది చూస్తుంటేనే అయిపోతుంటుంది. పెద్దగా రిస్క్ పడాల్సినటువంటి అవసరం లేదు. మొత్తం ఇది 20 ఎకరాల విస్తీర్ణం ఉంటుంది కాబట్టి ఒకసారి పూర్తి స్థాయిలో కూడా మనం తిరగవచ్చు. తిరిగి అన్ని ప్రతి ఒక్క ప్రాంతాన్ని మనం గమనించవచ్చు. అలా గమనిస్తూ గమనిస్తూ ఉండొచ్చు. అయితే ఈ MGBS bus స్టాండ్లో వచ్చేసి ఏంటంటే వాటర్ బాటిల్స్ కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది. అంటే మినిమం వచ్చేసి ఏంటంటే అతను 30 రూపీస్ 40 రూపీస్ అంటుంటాడు. సో మీరు వెంటనే ఎంత అడగవచ్చు అంటే లేదు 20 రూపీస్ అని కొంచెం బార్గింగ్ చేస్తే కొంచెం హెల్ప్ అవుతుంది MGBS bus స్టాండ్లో. సో ఇదంతా మొత్తం దీనికి సంబంధించింది. అయితే మనం బస్సుల్లో పోవాలి అని అంటే ఏంటంటే టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. సేమ్ టైం వచ్చేసి ఏంటంటే అభి బస్ కానీ తర్వాత రెడ్ బస్ కానీ ఇందులో కూడా బుక్ చేసుకోవచ్చు. నా బెస్ట్ సజెషన్ ఏంటంటే మీరు ఖచ్చితంగా రిజర్వేషన్ చేసుకొని పోరి. రిజర్వేషన్ చేసుకొని పోతేనే మనకు అక్కడ సీట్లు అనేవి దొరుకుతాయి. ఒకవేళ మనం రిజర్వేషన్ లేకుండా పోయినామని అనుకో, బస్సు రాగానే అందరూ ఒకరి మీద ఒకడు ఎక్కడం అనేది కూడా జరుగుతుంది. మనకు సీటు దొరికే అవకాశం కూడా ఉండదు. నేను మంత్రాలయం వెళ్ళినప్పుడు నేను సీటు ముందే చేసుకున్నా రెడ్ బస్లో. రెడ్ బస్లో నేను బుక్ చేసుకున్నా కాబట్టి నాకు ఈజీగా అయిపోయింది. అంటే మన సీటు మనకు ఉంటుంది, మన సీట్లో పోయి మనం ఈజీగా కూర్చోవచ్చు. తర్వాత అక్కడి నుంచి ఫ్రీగా మనం ఏం చేయొచ్చు అంటే వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మనకు సీట్ లేదనుకో అప్పుడు అసలు సమస్య స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా ఇక్కడైతే సీట్ రిజర్వేషన్ ఉంటేనే రారి, లేకపోతే రావద్దు. ఎందుకు అని అంటే ఏంటంటే దొరకవచ్చు దొరకపోవచ్చు. ఇగో ఇదే నేను తీసుకున్నటువంటి వాటర్ బాటిల్ 20 రూపీస్ పడింది నాకు. సో ఇది MGBSకు సంబంధించినటువంటిది టోటల్ హిస్టరీ చూడొచ్చు. ఇంకా హిస్టరీ నేను మీకు వివరిస్తాను, అంటే ఎక్కడ దీనికి సంబంధించిందని. ఇక్కడ ఛార్జింగ్ పిన్స్ కూడా ఉంటాయి. అయితే ఈ ఛార్జింగ్ పిన్లు ఉంటాయి కదా, ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఛార్జింగ్ అనేది పూర్తి స్థాయిలో ఎక్కదు. ఇక్కడ ఈ బస్ పాస్కి సంబంధించినటువంటి ఎంక్వైరీ, ఇక్కడ మనం వెళ్ళి ఏ బస్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి వీళ్ళని అడిగినాం అనుకో, వాళ్ళు వెంటనే మనకు ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఇస్తుంటారు. అంటే ఈ పలానా బస్సు పలానా టైంలో వస్తుంది, మీరు వాటిని ఎక్కొచ్చు అని చెప్పేసి చెప్తుంటారు అన్నట్టు. ఇది టీజీఆర్టీసీకి సంబంధించింది, టీజీఎస్ఆర్టీసీకి. సో అంటే ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటారు, మనకు పెద్ద రిస్క్ పడాల్సిన అవసరం లేదు. సో కాబట్టి బస్ స్టాండ్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ రిజర్వేషన్ కౌంటర్, ఇది రిజర్వేషన్ చేయించుకోవచ్చు. అయితే ఆల్మోస్ట్ అందరు ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి అభి బస్సులు తర్వాత రెడ్ బస్సులలో బుక్ చేసుకున్నారు కాబట్టి రిజర్వేషన్ కౌంటర్ కూడా ఎవరు రారు, ఇంట్లోనే కూర్చొని అందరు చేసుకుంటారు. కాబట్టి మీరు కూడా ఇంట్లోనే ఉండి చేసుకోరు. మా అంటే ఒక 30-40 రూపాయలు ఏమో తేడా పడుతుంది అంతే. తర్వాత ఇక్కడ వచ్చి ఒకవేళ రిజర్వేషన్స్ లేకపోతే ప్రాబ్లం. ఇది వచ్చేసి ఏంటంటే కర్ణాటక బస్సులు, ఇవి చాలా స్పీడ్గా పోతాయి నేను గమనించిన. ఎందుకంటే రిజర్వేషన్ లేకుండా వస్తే అసలు ప్రాబ్లం అనేది ఏంటంటే మనకు స్టార్ట్ కావడం అనేది కూడా జరుగుతుంటుంది. కాబట్టి రిజర్వేషన్ తోటే రండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది కూడా వస్తుంది. సో ఇది MGBSకు సంబంధించినటువంటి పూర్తి రివ్యూ అన్నట్టు. అంటే టోటల్ ఇది బస్ స్టాండ్కి సంబంధించినటువంటి అన్ని రకాలు ఉంటాయి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఉంటాయి, ఈ రాఘవేంద్ర, తర్వాత రాఘవేంద్ర ఫాస్ట్ ఫుడ్ సెంటర్. ఇక్కడ రిజర్వేషన్ లేకపోతే ఇలా ఉంటుంది ప్రాబ్లం. సో అందరూ ఒకరి మీద ఒకరు ఎక్కడం అనేది కూడా జరుగుతుంది.
సో కాబట్టి రిజర్వేషన్ చేయించుకుంటేనే అది బాగుంటుంది. ఇగో ఇక ఒక ఆయన ఖర్చు పేస్తుండు చూడరి, సీట్ కోసం ఖర్చు పేస్తుండు. తర్వాత మళ్ళీ ఆ ఉరుకుతుండు పరిగెత్తుకుంటూ. ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఉంటుంటాయి. సో ఇలా చూస్తూ చూస్తూ ఉండగానే ఇక మెట్రో అనేది ఇక పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. మంచి నైట్ వ్యూ అనేది కూడా బాగుంటుంది. ఇది టైం ల్యాప్స్ షాట్. ఇంకా తర్వాత వీడియోలో నేను మంత్ర.